చూద్దాం రండి రైస్ ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి రైస్ అయితే. చూసిరా, మన ఇంట్లో రైస్ అండి ఇవి. డైలీ మనం వండుకునే రైస్తో నేనైతే బగారా రైస్ చూసిరండి. రొటీన్ బగారా రైస్ కాకుండా స్పెషల్గా టమాటా వేసి చేసుకున్నాను అనమాట. ఎట్లా వచ్చిందండి? ఇప్పుడు ఈ రైస్ కింద దించుకొని మళ్ళీ చికెన్ చేసుకుందామండి. ఓకేనా? హాయ్ అండి, ఇదిగో చికెన్ రైస్. ఇదిగో చికెన్కి ఒక గిన్నె పెట్టిన, తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. చికెన్ కదండి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఉల్లిపాయలు ఇవన్నీ వేగాలి కదా. ఒక బగారా ఆకు, 2 ఇలాచి, లవంగా, చెక్క, స్టార్ ఫ్లవర్, ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇదిగో అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఫటాఫటా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ పెద్ద వంటలకి ఎక్కువ చేస్తాం కదండి, వాటికి ఇట్లా మంచిగా గంటలు ఇట్లా గట్టి ఉంటేనే బాగుంటుంది అనమాట. కలపడానికి మనకు కూడా ఈజీగా ఉంటుంది. ఉల్లిపాయలు మంచిగా ఏగనియాలి మనం బాగా. ఇదిగో రండి ఉల్లిగడ్డలు చూడండి ఎంత బాగా ఏగినాయో. ఉల్లిగడ్డలు మంచిగా ఇట్లా ఏగినాయి కదా. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్, అట్లానే పసుపు కూడా వేసుకున్నాం. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా ఈ అల్లము పసుపు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఈ ఆయిల్లో వేయించుకోవాలండి. అట్లానే పుదీనా కూడా వేసేసుకుందాము, అది కూడా వేగిపోతుంది అల్లంతో పాటు. అట్లనే చికెన్ వేసేసుకుందాం. అల్లం వేసుకున్నాం కదా, పసుపు, చికెన్ కూడా ఇంట్లోనే వేసి కాసేపు ఈ ఆయిల్లో మగ్గించుకున్నాము.
మంచిగా మగ్గించుకోవాలండి ఆయిల్ అయితే ఈ తాలింపులో. ఇందులోనే తగినంత ఉప్పు కూడా వేద్దాం. ఉప్పు కూడా వేస్తే మంచిగా ఉప్పుకి ఆ ముక్కలకు పడుతుంది అనమాట. ఉప్పు మంచిగా ముక్కలకు పడుతుంది. ఉప్పు కూడా వేసేస్తున్నాను. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు మనకు సరిపోకపోతే. ఒక మూత పెట్టి మగ్గించుకుందామండి. చికెన్ అయితే ఆయిల్లో మంచిగా మగ్గింది, చూద్దాం రండి. ఇదిగో ఉల్లిపాయలు వేగినాయి మంచిగా, అల్లము పసుపు అన్నీ వేగినాయి అనమాట. ఉప్పు కూడా వేసిన చూసిరు కదా. ఇప్పుడు టమాటాలు, తగినన్ని టమాటాలు అనమాట. ఇవి మంచి నాటు టమాటాలు అండి, పులుపు కూడా బాగుంటుంది. టమాటా వేసుకుందాము. అట్లనే కారం కూడా ఇప్పుడే వేసేసుకుందాం అనమాట. మంచిగా మగ్గిపోతుంది కారం కూడా, ఎందుకంటే ఇవి నాటి టమాటాలు కదా, తొందరగానే ఉడికిపోతాయి మనకి. టమాటాలు ఉడకటంలో ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. కారం అయితే తగినంత వేసుకుందాము. ఇదిగో కారం ఎక్కువనే ఉండాలండి, ఎందుకంటే టమాటా ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకున్నాం కదా, అట్లా అనమాట. ఇది పట్టించిన కారం అండి, అందుకనే ఇట్లుంటుంది. కానీ కూర అయిన తర్వాత మంచి కలర్ వస్తుందండి. ఇది పట్టించిన కారం ఎప్పుడైనా కానీ కలర్ తక్కువనే ఉంటుంది అనమాట, ఎందుకంటే ఉప్పు వేసి పట్టిస్తాం కాబట్టి. నేనైతే ప్యాకెట్లో వాడతా, కానీ అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ శాతం పట్టిస్తారండి. నేనైతే ఎప్పుడో ఒకసారి పట్టిస్తాను, ఎక్కువ ఏం పట్టియను. అయితే ఇప్పుడు కారం కూడా వేసుకున్నాం కదా, ఇందులోనే ధనియాలు జీలకర్ర పొడి, ధనియాలు జీలకర్ర పొడి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం ఇది కొంచెం. చికెన్లో కారము టమాటా వేసిన కదండి, మంచిగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నా నేను.
మూత పెట్టుకోవాలి ఇక కలిపి. నూనె పైకి తేలేంత వరకు ఉడకనియాలి. అండి, చికెన్ ఎంతవరకు ఉడికిందో ఇదిగో ఉడికిపోయినట్టే. ఇంకా మనమైతే ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర వేసుకొని దించుకోవడమేనండి. మంచి గ్రేవీ కర్రీ అన్నమాట ఇదైతే. చూసిరా? అయితే ఈ చికెన్ తయారీ విధానము, బగారా రైస్ తయారీ విధానం అంతా చూడండి. ఫుల్ వీడియో పెడతాను, మీరు ఖచ్చితంగా చూడండి. పెడతాను చూడండి ఖచ్చితంగా. ఓకేనా అండి? సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ప్రతిసారి ఒకే విధంగా కాదండి, వెరైటీ వెరైటీగా చేస్తున్నాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా అండి? నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూద్దాం రండి, చికెన్ అయితే కొత్తిమీర వేసేసిన కదా, ఒకసారి కలుపుదాం. ఇదిగో మరీ నీళ్ళలాగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ మాత్రం అయితే మనం చేసుకోవాలండి ఇట్లా.